హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే నేను సేమియాతో upma అయితే చేశానండి. మా పెద్ద బాబుకి అయితే స్వీట్ ఇష్టం, చిన్న బాబుకి అయితే ఇష్టం ఉండదు. సరే వాడు ఇలా తింటాడేమో అనేసి అయితే నేను upma అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా వచ్చాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. నేను ఎలా చేశాను అనేది అయితే ఇప్పుడు నేనైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనము ఫస్ట్ కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. సేమియాని వేయించుకోవడం కోసం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. సేమియాని మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకుంటే గోల్డెన్ కలర్ వస్తుందండి. మరి హైలో పెట్టి అయితే వేయించుకోకండి. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ అయితే వేయకండి, ఎందుకంటే పిల్లలకి ఎక్కువ దాహం వేస్తుంది. కొంచెం ఆయిల్ తక్కువ తింటేనే హెల్త్కి మంచిది కదా, అందుకోసం అయితే ఆయిల్ తక్కువ వేసుకొని అయితే వేయించుకోండి ఫ్రెండ్స్. మన వీడియోని ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా గోల్డెన్ కలర్లో ఎలా వేగిపోయాయో. ఈ విధంగా వేగిన వాటిని పక్కకు పెట్టుకుందామండి. మళ్ళీ అదే కళాయి పెట్టుకొని మనం ఇందులో పోపు అయితే వేసుకుందామండి. అంటే ఇందులోనే నేను సేమియా అయితే upma చేసిస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఎక్కువ వద్దని చెప్పాను కదండి ఆయిల్, అందుకోసమే కొంచెమే వేసుకున్నానండి. ఇందులో ఆవాలు వేసుకుందామండి. upma పోపు ఎలా చేస్తామో మనము అందరికీ తెలుసు కదండి, ఆ విధంగానైతే చేయాలి. నేను అదే విధంగా చేశానండి. ఆవాలు కొంచెం ఆయిల్ హీట్ అయిందో లేదని ఒక 2 ఆవాలు అయితే వేసి చూశాను. హీట్ అయిందండి. ఇప్పుడైతే ఆవాలు వేసుకుంటున్నాము. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. పల్లీలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొంతమందికి అయితే ఇష్టం ఉండదు, అందుకోసం అయితే నేనైతే వేయడం లేదు. ఆవాలు జీలకర్ర వేసానండి. పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం కారంగా ఉండాలి కదా, అందుకోసం కొంచెం పచ్చిమిర్చిని అయితే ఒక 2 పచ్చిమిర్చిని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మినపప్పు శనగపప్పు రెండింటిని అయితే వేస్తున్నానండి. అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే బాగుంటుందండి టేస్ట్, upma లో తగులుతుంటే బాగుంటుంది. వీటిని అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా ఎవరైనా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. గడ్డలు గడ్డలుగా రాకుండా ఉంటుందండి. మన ఆయిల్ అయితే మన అయితే పోపు అయితే అయిపోయిందండి. కరివేపాకు ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఉంచుకుందాం. కరివేపాకు ఉల్లిగడ్డ కొంచెం వేగేదాకా ఉంచుకుందామండి. వేగిపోయాక ఇందులో మనం టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. ఎందుకంటే కొంచెం టమాటా వేస్తే పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారండి. ఒక చిన్న సైజు టమాటో ఒకటి లేదా 2 వేసుకోండి, సరిపోతుంది. పులుపు తగ్గట్టు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదైతే మొత్తం వేగిపోయిందండి. ఇందులో ఇప్పుడైతే నేను ఒక 2 చిన్న టమాటాలు తీసుకున్నానండి. చిన్న సైజు టమాటో 2 అయితే నేను యాడ్ చేసుకున్నాను. టమాటో వేస్తే చాలా పుల్లగా ఉంటుంది, బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. టమాటో మొత్తం ఉడికి పోవాలండి, మొత్తం ఉడికితేనే బాగుంటుంది. ఎందుకంటే మనం వాటర్ వేస్తాం కదా, ఈ టమాటో ముక్కలు అలా సపరేట్గా కనిపిస్తే తినాలనిపించదండి. అందుకోసమే వేరే పక్కకు పెడతారు కదా పిల్లలు, అందుకోసమే కొంచెం అవి మగ్గిపోయాక అయితే మనకి బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం మంచిగా కలిపి అవి మగ్గేదాకా వెయిట్ చేద్దామండి. ఇప్పుడు ఒక కప్పు సేమియాకి 1.5 కప్పు వాటర్ అయితే తీసుకోవాలండి. మెజర్మెంట్ అయితే అలా ఉంటుంది. ఎందుకంటే కొంచెం సేమియాకి పట్టిన దానికంటే ఎక్కువ పడుతుంది కదా సేమియా ఉడకడానికి, upma కి పట్టినంత అంటే ఎక్కువ వాటర్ పడుతుంది. అందుకోసం నేనైతే అందాజానే వేసుకున్నాను. కాకపోతే మీరైతే ఒక కప్పు సేమియాకి ఒక కప్పు మీద ఇంకా హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. అప్పుడైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, మనకి గడ్డలు గడ్డలుగా కూడా రాదండి. ఇలా స్టిక్కీ స్టిక్కీ లేకుండా మంచిగా వస్తుందండి. ఇప్పుడైతే నేను వాటర్ వేసుకున్నాను. వాటర్ మంచిగా మరిగే వరకు అయితే మనం వెయిట్ చేద్దామండి. వాటర్ మసులుతున్నప్పుడు సేమియా వేసుకుంటే సరిపోతుంది. ఇంకొద్దిసేపు అయితే మనం పక్కకు పెట్టుకుందామండి ఇది గ్యాస్ మీద ఇలాగే. మన వీడియోని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అయితే మనకు మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి సేమియా, ఆ సేమియాని అయితే ఇందులో అయితే వేసేసుకోవాలండి. వేయగానే ఫస్ట్ ఒకసారి కలపండి, ఎందుకంటే గడ్డలుగా ఉండకుండా ఉంటుంది, విడిపోతాయి. ఒకసారి కలుపుకున్నాక మొత్తం అవి ఉడికే వరకు అయితే వెయిట్ చేద్దామండి. తొందరగానే అవుతుంది. మార్నింగ్ స్నాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు మనం, టిఫిన్గా కూడా యూస్ చేయొచ్చండి. అంత టైం అయితే ఏం పట్టదు. వీడియో తీయడం అది ఇది అయితే లేట్ అవుతుంది, కానీ మనం మామూలుగా చేసుకుంటూ వెళ్తే తొందరగానే అవుతుంది. అంత ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా అయితే ఉండదండి. ఈరోజైతే నేను గోకరకాయ కర్రీ చేశాను. కొంచెం గ్రేవీ వేస్తేనే ఇష్టం అండి, మరీ ఫ్రై చేస్తే కొంచెం మా సార్కి అయితే ఇష్టం ఉండదు. దాన్ని అయితే మనము కొంచెం వాటర్ వేసి అయితే నేను గ్రేవీ లాగానే చేశాను. నాకు గోకరకాయ అంటే చాలా ఇష్టం అండి, అందుకే వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా వండుతానండి. ఇప్పుడైతే మనకు సేమియా ఉడుకుతుందండి. సో సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది. ఇంకొక 5 మినిట్స్ అలా ఉంచి మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. కొంచెం వాటర్ కనపడుతుంది కదా, ఆ వాటర్ అయితే మొత్తం గుంజేసుకుంటే బాగుంటుందండి. ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎవరికైనా samya upma అనే ఇష్టం అనే వాళ్ళు కూడా నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే చేస్తానండి అప్పుడప్పుడు, ఎప్పుడు సేమియానే కాకుండా ఇలా samya upma కూడా ట్రై చేస్తాను. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. తప్పకుండా ఒకసారి చేసుకొని అయితే తినండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఈజీగా తింటారు, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారండి. నేనైతే ఇవి స్నాక్స్ కోసం అయితే చేశానండి. 10:30కి అలా స్నాక్స్ తింటారు కదా, ఆ టైం కోసం అయితే చేశాను. ఇప్పుడైతే నేను దీన్ని బాక్స్లో సర్వ్ చేశానండి. కొంచెం కూల్ డౌన్ అయ్యాకనే బాక్స్లో పెట్టండి. వేడి వేడిది పెడితే బాగోదు కదా, కొంచెం ప్లాస్టిక్ ఉంటుంది కదా, మంచి ప్లాస్టిక్ కాకపోతే అది స్మెల్ వచ్చేస్తుందండి. అందుకోసం నేనైతే మంచి ప్లాస్టికే తీసుకున్నాను. కొంచెం చల్లగా అయ్యే వరకు అయినాక పెడుతున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తానికి కలర్ఫుల్గా ఉంది. నాకైతే తినాలనిపించేలాగా ఉందండి. పిల్లలకైతే బాక్స్లో పెట్టాక మిగిలింది తింటానండి నేను కూడా, మా సార్ కూడా సరిపోతుంది. ఈవినింగ్ వరకు కూడా ఇది ఇలాగే ఉంటుందండి, గట్టిగా గడ్డలు గడ్డలుగా అయితే అవ్వదండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం మన వీడియో చూసిన వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఓకే చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ దాకైతే వస్తుందండి. And thank you for watching అండి. మన ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్, అందులో ఉన్న వీడియోస్ అన్నీ కొన్ని చూడండి, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, పిల్లలకైతే స్నాక్ రెడీ అయిపోయింది. Thank you for watching అండి.